చూడండి, మళ్ళీ పూస అనేది లోపలికి వేసుకోవాలి. ఓకేనా? లోపలికి వేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను, రెండు మూడు పూసలు వేసిన తర్వాత నేను ఎలా కడుతున్నాను అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? మళ్ళీ మార్కింగ్ అనేది ఎతకండి. హాయ్ గాయ్స్, అందరైతే బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే ఈరోజు మనం చేయబోయే వీడియో వచ్చేసేసి చూసారు కదా, ఇదిగో తాడు పోస్తాడైతే వేద్దాం అనమాట. కింద పై బాటం అయితే కట్టామన్నమాట. అంటే పై తాడు వచ్చేసేసి బెండ్లు కట్టుకుంటాం, అది పైన కానొచ్చింది, ఇది కింద ఉంటుంది అనమాట, అడుగున కింద. ఈ పసుపు దారం కింద కింద ఉండిద్ది బరువు అనమాట. ఓకేనా? ఇది ఎలా కట్టాలో చూద్దాం. ఓకేనా? పోస్తాడు కట్టడం ఎలా, ఓకేనా? ఈ వీడియో అయితే చూద్దాం. ఫస్ట్ ఏం చేసుకోవాలంటే ఈ విధంగా అయితే దారం అయితే ఎక్కించుకున్నాను అనమాట. ముక్క అయితే దారం అయితే ఫుల్ దారం అయితే ఎక్కించుకున్నా ఈ విధంగా. ఓకే, ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత దీనికి మనం పూస ఎక్కించుకోవాలి ఫస్ట్. ఓకేనా? దీనికి మనం పూస ఎక్కించుకోవాలి. పూస ఎక్కించుకోవటం ఎలానో చూ చూద్దురుకొని రండి. ఫస్ట్ అయితే వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొకరికి షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే పూస అయితే ఎలా ఎక్కించుకోవాలో చూద్దాం. చూడండి, నా దగ్గర అయితే చాలా పూస ఉందన్నమాట. చూడండి, చాలా అయితే ఉంది పూస. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మొత్తం కూడా సన్న పూస అయితే వేస్తాను అనమాట. దీనికి చాలు, మళ్ళీ తీసేసేదాను. సన్న పూస వేస్తాను, మీకు చూపిస్తాను ఉండండి. ఈ విధంగా అనమాట చూపిస్తాను. అరంగుళం పూస ఇది. చూడండి, అరంగుళం పూస అనమాట ఇది. ఓకేనా? ఈ అరంగుళం పూస అనేది మనం వేద్దాం. దారం ఈ దారానికి ఎక్కించుకుందాం మనం, సరిపోద్ది, బరువు అయితే సరిపోద్ది అనమాట. ఓకేనా? అరంగుళం పూస ఎలా ఎక్కించుకోవాలనేది చూ చూద్దరు చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే దీన్ని కాల్చుకోవాలన్నమాట ముడిని. ఓకేనా? ఇది సన్నంగా కాల్చుకుంటే పూస ఎక్కిద్ది, ఇలా ఉంటే ఎక్కదనమాట ఇట్టుంటే. ఓకేనా? ఇది కాల్చి ఈ పూస ఎక్కించేటప్పుడు చూపిస్తాం మళ్ళీ మీకు. ఓకే ఓకే గాయస్, చూడండి, ఇట్లయితే సన్నగా అయితే కాల్చుకోవాలన్నమాట దారం అనమాట, పసుపు దారం కింద. ఇదైతే కొంచెం సన్నదైతే తీసుకోండి మీరు. నేను ఎందుకంటే ఇసుక వాళ్ళకి కూడా పనికొచ్చిందని నేను ఈ రకం అనేది తీసుకున్నాను అనమాట, కొంచెం లావుగా. మీరైతే సన్నం తీసుకోండి నాపుడు వాళ్ళకి, ఎందుకంటే పూస ఎక్కదు, కొంచెం టైట్ అయ్యిద్ది అనమాట. చూడండి, పూసలు అయితే తీసుకున్నాను అనమాట. పూసలు అయితే తీసుకుని ఈ విధంగా అనేది ముందు ఎక్కించుకోవాలి. ఓకేనా? కొంచెం హార్డ్ ఉంటాయి అనమాట, ఎక్కువ అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా ఎక్కించుకోవాలి పూసలు అనేవి. మొత్తం ఒక వంద పూస అనేది నేను ఎక్కించుకుంటున్నాను అనమాట. ఇది ఎనిమిదిల కన్ను, ఎనిమిదిల కన్ను వాళ్ళకి కింద వంద పూస అయితే ఎక్కించుకున్నాను. వంద పడితే పడితే, లేదంటే తగ్గుతాయి, తగ్గిన ఇబ్బంది లేదు, పడిన పెరిగిన ఇబ్బంది లేదనమాట. మనకి మనం బొరు కింద బరువు వేసుకునే దాన్ని బట్టి ఉండేది ఇంపార్టెంట్. ఓకేనా? మనం ఎంత ఎక్కువగా బరువు వేసుకుంటామో అంటే పూస అనమాట. ఈ పూస నేను కొంచెం తగ్గించుకున్నానులే, నాకు అంత అవసరం లేదని. ఈ పూస అంగుళం పూస వేసుకున్నా లేదంటే అంగుళం పైకి వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా కానీ తొందరగా దిగిపోద్ది నీళ్ళలో. కింద టారు మాత్రం కింద పన్నా కింద వెళ్ళిపోద్ది, పై పన్నా బెండ్లతో ఇట్లా నిలబడిపోయి ఉంటుంది అనమాట. నేనైతే ఇట్లా వేసుకున్నాను, నాకు నిదానంగా దిగిన ఇబ్బంది లేదు, అంత స్పీడ్ అవసరం లేదు నాకు. ఓకేనా? మీరు మీ ఏరియాని బట్టి మీకు ఎలా అయితే బాగుంటుందా అనేది మీరు చూసుకోండి. ఓకేనా? నేనైతే సన్నపూస అయితే వేసుకుంటున్నా, అరంగుళం పూస.
ఇట్లయితే పూసలు అయితే ఎక్కించుకోవాలి. చూడండి, కొన్ని పూసలు ఎక్కువ అనమాట. ఇదిగో ఇట్లా ఇబ్బంది పడతాయి చూసారా, ఇట్లా ఇబ్బంది పడతాయి. పక్కన పెట్టేసి చూడండి గాయస్, ఇట్లా మనం ఎక్కించిన తర్వాత పూస ఇలా కిందకు సర్దుకోవాలి, పోదనమాట పూస. ఓకేనా? ఈ పూసను సర్దుకొని ఎంటీ దారాన్ని ఇట్లా లోపల కొనుక్కోవాలి. ఓకేనా? చూడండి నేను ఎట్లా సర్దుకుంటున్నాను, ఇట్లా సర్దుకోవాలి పూసని. ఓకేనా? ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట ఈ వాళ్ళకి. ఓకే, అంటే మధ్య మధ్యలోకి పూస దగ్గరికి వచ్చేసిద్ది. ఈ ఎంటీ దారం అంతా అయిపోయిన తర్వాత పూస అంతా ఇది ఇట్లా కుప్ప కుప్ప వచ్చేసిద్ది. మళ్ళీ దారాన్ని ఇట్లా లూజ్ లూజ్గా లాక్కోవాలన్నమాట. ఓకేనా? లూజ్గా లాక్కుంటేనే మళ్ళీ మన వల అనేది ముందుకి జాగిద్ది అనమాట కట్టుబడి. ఓకేనా? ఇలా లాక్కోవాలి, వల దారం మొత్తం ఇలా లాగేసేయాలి. చూస్తానండి. ఓకే, ఈ విధంగా ఈ విధంగా లాగాలి. ఓకేనా? కట్టుబడి వీడియోకి వెళ్ళిపోదాం. ఓకే చూడండి గాయస్, ఇదైతే మనం అయితే ముడేసుకోవాలన్నమాట. కట్టుడు మీదకి వచ్చేసాను అనమాట. ఎలా కట్టాలో చూడండి. ఫస్ట్ ఈ రెండు దారాలు కూడా ఇట్లా ముడేసుకున్నాను అనమాట. ముడేసుకున్న తర్వాత ఒక రెండు రెండు మూడు బార్లు వదిలేసేయండి విడిగా కట్టకుండా. ఈ రెండు మూడు బార్లు వదిలేసేసేసేయండి. ఏ వదిలేసేసేసి ముడేసుకోండి. ఓకేనా? అంటే ఇట్లా దగ్గరికి వస్తుంది కాబట్టి ఇది ఇట్లా ముడేసుకోండి, ముళ్ళు వేసుకోండి. దారం అనేది దగ్గరికి రాకుండా ఉంటుంది. అట్లా రెండు మూడు ముళ్ళు వేసుకుంటే దగ్గరికి రాకోకుండా ఉంటుంది వాళ్ళ దారం అనేది. ఓకేనా? ఇట్లా ఇట్లా దారం అనేది ముడేసుకోండి. చూడండి బాగా ఇంపార్టెంట్ ఇది. ఇట్లా ముడేసుకోండి. ముడేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, తర్వాత నెక్స్ట్ ఈ కొస దారం ఉంది చూసారా, ఈ కొస దారం కాడ కరెక్ట్గా చూసుకోండి. కొస దారం అనేది తీసుకోండి. చూడండి ఇదైతే తీసుకున్నాను అనమాట. కొస దారానికి కన్ను అనేది తీసుకోండి కరెక్ట్గా. ఇదిగో తీసుకున్నాను కరెక్ట్గా. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఒక ఈ పూస లోపలికి దగ్గరికి అనుకునేదాన్ని ఇట్లా చూడండి, దగ్గరికి అనుకోండి. అనుకున్న తర్వాత టాకా వేసుకోండి. ఓకేనా? అర్థమైందా మీకు టాకా అంటే? చూడండి ఇట్లా కాలుకు ముడేసుకోండి. కాలుకు ముడేసుకొని ఇక్కడ టాకా వేయండి. ఓకేనా? ఈ కన్నుతో సహా కూడా టాకా వేసేసేయండి. చూడండి ఇదైతే పది రూపాయలు అనమాట నూలుండ. అర నెంబర్ అనండి ఇస్తారు. ఒకటో నెంబర్ తీసుకున్న తెంపడానికి ఈజీగా ఉండదు. అర నెంబర్ తీసుకోండి ఇది. ఓకే, ఇది తీసుకోండి. ఇది తీసుకొని ఇలాంటి ఎలుం పొలకి ఎక్కించుకోండి, చిన్న ఎలుం పొలకి ఇందుకు ఉపయోగపడతాయి ఈ చిన్న ఎలుం పొలలు. ఓకేనా? ఇట్లా వేసుకొని ఈ కన్నుతో సహా ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఇట్లా పొలుక్కోవాలన్నమాట. ఇట్లా చూడండి ఈ విధంగా అనమాట. దారం ఇలా పెట్టేసి నూలు దారం చూడండి ఫస్ట్ ఇట్లా ఇట్లా ముడేసుకోండి. ముడేసుకొని ఇట్లా పొలిగేసుకోండి ఇట్లా. ఓకేనా? చూడండి నేను ఎలా చేస్తాను సేమ్ అలానే చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఫస్ట్ పోసేసుకోండి, సరేనా? నేను చెప్పినట్టుగా ఫస్ట్ పోసేసుకొని ఇట్లా. ఓకేనా? ఈ విధంగా అనమాట.
ఈ విధంగా వేసేసుకోండి. ఐదారు ఐదారు ముళ్ళు వేసేసుకోండి. వేసుకొని ఇట్లా తెంపుకోవడానికి ఈజీగా ఉంటుంది అర నెంబర్ అయితే. ఓకేనా? ఫస్ట్ అయిపోయింది దారం అనమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడి నుంచి కొలత అనేది పెట్టుకోండి ఖచ్చితంగా. బాగా టైట్గా ముడేసుకోండి కాలుకి. కాలుకి ముడేసుకున్న తర్వాత ఇరవై కళ్ళు మనం మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ ఏం చేస్తారంటే ఇరవై కళ్ళు మార్కింగ్ ఏడుందో చూసుకొని ఇట్లా చూసుకొని ఇంకా రెండో మార్కింగ్ ఏమైనా ఎక్స్ట్రా పడ్డాయో లేదో చూసుకొని, చూసారా ఇది వచ్చేసేసి ఇరవై అంగుళాల పుల్ల అనమాట. ఇరవై అంగుళాల పుల్ల నేను పోయిన వీడియోలో చెప్పలేదనమాట, ఉగ్గిరి కట్టు కట్టేటప్పుడు మర్చిపోయాను. పైన కానీ కింద కానీ ఇరవై అంగుళాల పుల్ల ఒకటి తీసుకొని కొలత చూడండి. పూస పైదాకా అది చూడండి, నేను అట్ట ఎక్కడ పెట్టాను, పూస దరిదాకా పెట్టి ఏడ ఏడ పట్టుకున్నాను కదా, ఏడ అనేది టాకా వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా టాకా వేసుకోండి ఇట్ట, అర్థమైందా? ఈ విధంగా టాకా వేసుకొని తెంపేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? చూడండి ఇదనమాట, అడుగుకెళ్ళిపోద్ది. ఇది అడుగుకెళ్ళిద్ది అనమాట, గుర్తుపెట్టుకోండి. పోసేస్తున్నది అడుగుకెళ్ళిద్ది, ఒగ్గిరి కట్టేది పైన ఉంటుంది. బెండ్లకి బెండ్లు కట్టి పైకి ఇట్ట చేపడిందా లేదా అని చెప్పి ఇట్లా లేపుతాం అనమాట వాళ్ళని. అది పైన ఉంటుంది, ఇది వచ్చేసేసి కింద ఉంటుంది పూస బరువు అనేది. ఓకేనా? ఇట్లా అనమాట. తర్వాత ఏం చేస్తారంటే ఇట్లనే ముడేసుకోండి. టాకా వేసిన కాడ ముడే వేసుకొని చూడండి, నేను అట్టయితే వేస్తున్నాను, ఇవాళ అట్ట తగలకుండా ఇట్లా వేసుకొని ఇప్పుడు పూస లోపలికి వేసుకోండి. ఇదిగో చూడండి, ఇదిగో పూసలో ఒక పూస అనేది లోపలికి వేసుకున్నాను అనమాట. లోపలికి వేసుకుని మార్కింగ్ ఏడుందో చూడండి. ఫస్ట్ మార్కింగ్ ఏడుందో చూసుకొని ఇట్లా చూస్తుంటే వస్తూ ఉంటుంది మార్కింగ్. లేదా ఇట్లా ఎలుతురుగు పెట్టుకున్నా కూడా కానొచ్చింది. ఇట్లా చూసుకోండి, ఇట్లా చూసుకొని ఇక్కడ వచ్చింది, ఇట్లా లోపలికి అనుకోండి. ఇట్లా లోపలికి అనుకొని ఇట్లా పట్టుకొని రెండింటిని ఇక్కడ ఉంది టాకా. ఓకేనా? కరెక్ట్గా ఇదిగో ఆడున్న కాడ ఇక్కడ ఉంది, ఆడ నుంచి ఇది ఈడ పుల్ల కొలత పెట్టుకున్నాను అనమాట. ఒకసారి చూడండి ఈ విధంగా అనమాట. ఫస్ట్ ఈ పూస వేయకాకుండా అప్పుడే ఫస్ట్ ఇట్లా ముడేసుకోండి. ఓకేనా? ఇట్లా ముడేసుకొని ఫస్ట్ టాకా ఇట్లా కొట్టుకోవాలి. ఎక్కువగానే కొట్టండి, నీళ్ళు కదా నానిపోయేదని ఊడిపోద్ది. తర్వాత నెక్స్ట్ ఇట్లా రానివ్వండి, కన్నుతో సహా వేసేయండి. ఓకేనా? కన్నుతో సహా ఇట్లా పూస కట్టు కట్టేయండి. ఓకేనా? ఈ విధంగా అనేది పూస కట్టు కడితే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఓకే, కింద బరువు మాత్రం మామూలుగా వెళ్ళదు, సప్పును దిగిపోద్ది అలా కిందకి, చాలా స్పీడ్గా దిగిద్ది. ఓకేనా? ఇట్లా అనమాట. అది తెంపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ పూసను అప్పుడప్పుడు ఇది వెనక్కి అనుకుంటానండి. ఓకే, ఇట్లా అనమాట. ఇప్పుడు మధ్యలో మళ్ళీ పూస వేయకూడదు, ఈసారి టాకా వేయాలి. గుర్తుపెట్టుకోండి బాగా. మార్కింగ్ మార్కింగ్కి పూస రాదనమాట, పూస రాదు, పూస మార్చి పూస వచ్చిద్ది, మధ్యలో టాకా ఎంటీ టాకా వచ్చిద్ది అనమాట. ఆ విధంగా అయితే చాలా బరువు అయిపోద్ది అలా. ఓకేనా? ఇది ఇట్లా ఇక్కడ పెట్టుకోండి, పూసకి యువతలు పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడికే కదా మనం వేసింది, యువతలు పెట్టుకోండి. యువతలు పెట్టుకొని ఇట్లా కొలత పెట్టుకొని చూసారా, ఇట్లా ఈ నూలు దారం తీసుకొని ఇలం పుల్ల ఇట్లా కుట్టుకోండి. ఫస్ట్ కుట్టుకున్న తర్వాత కంటికి వేసేసుకోండి, కన్నుతో సహా కుట్టేసుకోండి. ఇట్లా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూసారా, ఇట్లా ఉంటుంది. అట్లా దింపేసుకోండి. చూడండి, ఈ ఒక్కరు కుచ్చులోనే చేప అనేది మనకు తగులుకుంటుంది అనమాట. చూడండి, ఈ ఒక్కరు కుచ్చులోనే చూడండి, మళ్ళీ పూస అనేది లోపలికి వేసుకోవాలి. ఓకేనా, లోపలికి వేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను, రెండు మూడు పూసలు వేసిన తర్వాత నేను ఎలా కడుతున్నాను అనేది మీకు చూపిస్తాను. ఓకేనా, మళ్ళీ మార్కింగ్ అనేది ఎతకండి. ఇక్కడ దారం అనేది ఉండ లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకొని ఇక్కడ దారం అనేది ఎతుక్కోండి. ఎతుక్కొని ఈ దారానికి ఎక్కడున్న మార్కింగ్ చూడండి. ఇది ఏడుంది మార్కింగ్, ఏడుంది కదా, ఇట్లా లోపలికి అనుకోండి. లోపలికి అనుకొని కరెక్ట్గా పట్టుకోండి. పట్టుకొని ఈ పుల్ల కొలత మనం చెప్పుకున్నాం కదా, ఇరవై అంగుళాల పుల్ల కొలత అని, ఇరవై అంగుళాల పుల్ల కొలత ఇది గట్ట పెట్టుకోండి. ఏడుంది అనమాట టాకా, ఎంటీ టాకా ఏడుంది. ఇక్కడ పూస పడిద్ది. ఓకేనా, అటుపక్క పూస ఇటుపక్క పూస, ఇక్కడ ఎంటీ టాకా. ఓకే, అర్థమైందా? ఇట్లా కొలత రెండు మూడు ఒకటికి రెండు సార్లు చూసుకోండి. చూసుకొని ముందు టాకా వేయండి. పూస లోపలేసాను గుర్తుపెట్టుకోండి, పూస అయితే లోపలేసా. చూడండి ఈ విధంగా అనమాట. టాకా వేసుకోండి ఫస్ట్.
రెడ్ లోపలనే ఉండాలా?
రెడ్ కన్ను అనేది మార్కింగ్ కన్ను లోపలికే ఉండాలి. కన్ను మీద మార్కింగ్ మీద వేసుకున్న ఇబ్బంది లేదు. పూస ఇట్లా పై లోపలికి జరుపుకొని చూడండి ఈ విధంగా అనమాట. ఇట్లా ఇట్లా అనేది కొట్టుకుంటే కన్ను బాగుంటుంది. కంటికి వేసుకోండి, ఎంటీగా వదలగాకండి. కంటికి వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా నేనైతే ఐదు కేజీల పైకే పడతాయి అనమాట. ఈ ఎనిమిదిల కంట్లో ఐదు కేజీల పైన పడతాయి చేపలు. ఓకేనా, ఈ విధంగా అనేది కట్టుకోవాలి. చూడండి, తెంపుతున్నాను చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి గాయస్, ఈ కుడి చేతిలో పూస, ఈ ఎడమ చేతిలో పూస, ఈ మధ్యలో టాకా, ఇది ఎడకొచ్చింది టాకా. ఓకేనా, అట్లా అనమాట. అర్థమైందా? ఇది పూస కట్ట అనమాట. బాగా చూసుకోండి, ఇది పూస కట్టు, కింద బరువు అనమాట, కిందకి వెళ్ళిపోవటానికి. ఈ దోద అనుకో ఇట్లా పైన ఒగిరి కట్టు కట్టేసి ఇట్లా కింద దోజలు వేస్తే వెళ్ళదనమాట, గాలులకు కూడా చుట్టుకునిద్ది. ఓకేనా, ఆ పుర్రులు తీయలేక, చుట్టుకున్న పుర్రు తీయలేక ఈ పూస కట్టు కట్టామన్నమాట. సింపుల్గా ఈజీగా కోడుకోవచ్చు అనమాట, గోతంలోకి కోడుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే చేపలు కూడా పర్ఫార్మెన్స్ ఎక్కువ బాగుంటుంది అనమాట, భలే పడతాయి చేపలు. ఓకేనా, అట్లా మీరు కూడా సేమ్ ఇట్లనే కట్టుకోండి, బాగుంటుంది. రెండు దారాలు ఉంటాయి, పోస్తాడు, పసుపు తాడు, ఈ బులుగు దారం. ఓకేనా? ఇప్పుడు టాకా వచ్చింది, గుర్తు పెట్టుకోండి బాగా, మీరు మర్చిపోమాకండి. ఇక్కడ చూడండి ఒకసారి మీరు, ఇక్కడ ఇక్కడ పెట్టాను పుల్ల కొలత, బయట పూస బయట పెట్టాను. ఫస్ట్లో చెప్పుకున్నది అయితే ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడి నుంచి పుల్ల కొలత ఈ చివరకు పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ చివరి నుంచి ఇక్కడికి ఇక్కడ టాకాకు చూసుకోవాలన్నమాట, ఏడకి వచ్చిందని. ఇట్లా ఎల్లుం పుల్ల ఒకటి తీసుకోండి, ఇట్లా తీసుకొని వేసేసేయండి ముళ్ళు ఇట్లా కన్ను కూడా లాక్కొని వేసేసేయండి, ఇట్లా వేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అనేది వేసుకొని ఇట్లా కట్టేయటమే పూసకట్టు. కానీ ఇది చాలా టైం పట్టింది ఫ్రెండ్స్, ఓకేనా? చాలా టైం పట్టింది. ఇంకంతే, టాకా పూస టాకా పూస. ఓకేనా? ఇంకా అట్లా అనమాట. ఇదైతే కట్టేసరికి చాలా టైం పట్టిద్ది అనమాట. ఓకే, ఇది కట్టి మళ్ళీ ఇంకో వీడియోలో మీ మమ్మల్ని కలుసుకుంటా, సరేనా? ఓకే, బాయ్ గాయస్. చూసారని అనుకుంటున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? బాయ్.